Karimnagar smart city పనుల్లో జరిగిన అవినీతిపై విచారణ చేపట్టాలని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ను కోరారు కాంగ్రెస్ మాజీ కార్పొరేటర్లు. అభివృద్ధి పనులు, ముఖ్య కూడళ్ల విస్తరణ, విగ్రహాల ఏర్పాటులో అవినీతి, అక్రమాలు, భూ కబ్జాలకు పాల్పడ్డ మేయర్ సునీల్ రావుపై సమగ్ర విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మేయర్ సునీల్ రావు చేసిన సవాల్పై స్పందించారు కాంగ్రెస్ మాజీ కార్పొరేటర్లు. నగరంలోని ఓ ప్రైవేటు హోటల్లో మీడియాతో వారు మాట్లాడారు. స్మార్ట్ సిటీ పనుల్లో జరిగిన అవినీతి, అక్రమాలపై సమగ్ర విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ను కోరారు మాజీ corporator Mendi Chandrasekhar. Kisan Nagar integrated market shed తొలగింపు పనుల్లో బిల్లుల పేరుతో 80 లక్షలు, గాంధీ రోడ్, తెలంగాణ చౌరస్తాల్లో భారీగా అవినీతి జరిగిందని ఆరోపించారు. మల్టీపర్పస్ పార్క్ అభివృద్ధి పనుల్లో కాంట్రాక్టర్తో కుమ్మక్కై అంచనాలకు రెట్టింపు చేసి దోచుకున్నారని మేయర్పై విరుచుకుపడ్డారు. రేకుర్తిలో 10 గుంటల శ్మశాన వాటిక భూమిని కబ్జా చేశారని, అపార్ట్మెంట్ల నిర్మాణ అనుమతులకు 5 లక్షల చొప్పున దండుకున్నారని మండిపడ్డారు. నగరంలోని అభివృద్ధి పనుల పేరుతో భారీ అవినీతికి పాల్పడ్డ మేయర్ సునీల్ రావుపై సమగ్ర విచారణ చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ నాయకులు ఆకుల ప్రకాష్, గంటా శ్రీనివాస్, వైద్యుల అంజన్ కుమార్, ఆకుల నర్సయ్య, కాశెట్టి శ్రీనివాస్, పడిశెట్టి భూమయ్య పాల్గొన్నారు.
నీకు తెలియకుండా ఏ ఒక్కటి కూడా అవినీతి జరగలేదు. ప్రతి దాంట్లో నువ్వు పాల్గొన్నావు, నీ హస్తం ఉన్నది, నీ మోచేతి నీళ్ళు తాగే ఒక 4-5 కార్పొరేటర్ల హస్తం కూడా ఉన్నది. కాదని ఒప్పుకుంటావా? చలో చూద్దాం. మీరు ఏడికి రమ్మంటే మీరు ఏడికి వస్తారా? మరి మమ్మల్ని ఏడికి రమ్మంటారా? ఈ మిత్ర బృందం అంటే ఈ ప్రెస్ బృందంతో నేను వస్తాను. ఉదాహరణకు వ్యవసాయ మార్కెట్ చూసుకుందాం. వ్యవసాయ మార్కెట్లో నేను చిన్నప్పటి నుంచి సిరగొండ ఆయన, క్రికెట్ ఆయన, అక్కడనే బావిలో ఈత కొడుతుంటే అక్కడ గుట్ట అనేది లేదు. ఒక షెడ్డు కూలగొట్టేందుకు రాక్ కటింగ్ పేరు మీద 80 లక్షల బిల్లు చేసి తీసుకున్నాం. చలో పోదాం దారి, మరి ఎప్పుడు రేపు పోదామా, ఇవాళ పోదామా, ప్రెస్ మొత్తం బృందంతో పోదాం. ఆ వ్యవసాయ మార్కెట్లో గుట్ట ఎక్కడ కనబడుతుందా? ఇంత అవినీతి జరిగినా అవినీతి జరగలే అంటాను, మరి నీకు ఎందుకు భయం అవుతుంది చెప్పు? బిజినెస్ నడుస్తలేదా? విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది. సిబిఐ ఎందుకా? సిబిఐ దాకా ఎందుకు? మా రాష్ట్ర పోలీసులు లేరా? నీ మీద పోలీస్ కేసు పెట్టలేదా? ఒక మాజీ మేయర్, నీ పార్టీ ఒక మాజీ మేయర్ నీ మీద పోలీస్ కంప్లైంట్ పెట్టాడు. చైర్మన్లను చూసినాం, మేయర్లను చూసినాం, ఎవ్వరికి రాని అవార్డు నీకు వచ్చింది.